ముఖ్యమంత్రి పర్యటనలో ఎలాంటి అపశృతులు దొర్లకుండా పూర్తి స్థాయిలో బందోబస్తు నిర్వహించాలని జిల్లా పోలీసు యంత్రాంగాన్ని ఎస్పీ పరమేశ్వర్రెడ్డి ఆదేశించారు. నగరంలోని ఎన్ అగ్రహారం వద్ద పోలీసు బందోబస్తులో తీసుకోవలసిన జాగ్రత్తలపై సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పదిహేడు వందల మంది పోలీసులను బందోబస్తు ఉపయోగిస్తున్నామన్నారు. పోలీసు అధికారులు వారికి కేటాయించిన విధులను వారెవరూ సిబ్బందితో సక్రమంగా నిర్వహించాలని ఎస్పీ అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొత్తం నాలుగు గంటల పాటు బహిరంగ సభ ప్రాంగణంలో ఉంటారని, ప్రజలు ఎక్కువగా వస్తారు కనుక వారిని నివారించేందుకు జాగ్రత్తలు పాటించాలని, ఎటువంటి గొడవలు జరగకుండా చూడాలన్నారు. ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేసేందుకు పోలీసు అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని, ఏదైనా ఇబ్బంది జరిగితే చర్యలు కూడా తీసుకుంటామన్నారు. నగరంలోని ప్రజలు సభా వేదికకు వచ్చేందుకు ప్రధాన మార్గం కొప్పోలు నుండి ఒక మార్గం ఏర్పాటు చేశారని, బస్సులన్నీ ఆ వైపు వస్తాయని అన్నారు. వీఐపీలు ఒంగోలు నగరంలోని అగ్రహారం మీదుగా సింగిల్ వేలో సమావేశం వద్దకు చేరుకుంటారని, ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు పాటించి బందోబస్తు నిర్వహించాలని ఆదేశించారు. సమావేశంలో A R A S P Ashok Babu, town D S P Kishore Babu, traffic D S P V Srinivasarao, police అధికారులు పాల్గొన్నారు.
తీసుకో తీసుకో రిసీవ్డ్ తీసుకో.
వచ్చి స్టెరైల్ జోన్, ఇది మెయిన్ డయాస్ దగ్గరే స్టెరైల్ జోన్ లో ఉంటాము. Of Tripurantakam P S S C three six four six of Vemuru P S, Mundlapuram P S P C four three seven five of Vemuru.
Left side సంబంధించి ఆరుగురు ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, ఎస్ఐస్ ఉన్నారు. వాళ్ళందరూ చదువు దయచేసి మీరందరూ కూడా ఆ, భోజనంలో.
మీ అందరికీ కూడా ప్రకాశం జిల్లాకు స్వాగతం. షెడ్యూల్ ప్రకారం ఇక్కడ టెన్ ఫిఫ్టీన్కి ల్యాండ్ అవుతారు. సో దాని తర్వాత ఒక టెన్ మినిట్స్ హెలిప్యాడ్లో ఇంటరాక్షన్ విత్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అలాగే టెన్ ట్వంటీ ఫైవ్కి బయలుదేరి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉన్న పైలాన్ రీచ్ అవుతారు. ఆ పైలాన్ అన్వీల్ చేసిన తర్వాత టెన్ ఫార్టీకి మీటింగ్ ప్లేస్కి అటెండ్ అవుతారు. అది కూడా అది కూడా ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో ఉంది. సో అక్కడ రెగ్యులర్ ప్రోగ్రామ్ దాదాపు టెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫార్టీ వరకు ఉంది. Almost two hours at venue place, meeting place. దాని తర్వాత ఇమీడియట్గా అక్కడ నుంచి హెలిప్యాడ్కి వచ్చి అక్కడ local leaders and other people దాదాపు వన్ ఫిఫ్టీ మెంబర్స్తో అక్కడ ఇంటరాక్షన్ అయ్యి అక్కడ నుంచి టేక్ ఆఫ్ అవుతారు. సో ఇది ప్రోగ్రామ్ ఓవరాల్గా. సో ఇదంతా కూడా మీరు గమనించారు, చుట్టూ కంప్లీట్ ఓపెన్ ప్లేస్. సో దీనికి Barricading is the crucial. So మనమంతా కూడా ప్లాన్ ప్రకారం బ్యారికేడ్ అనేది ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. ఇంకా కూడా ఈవినింగ్ లోపల అవుతుంది. సో మీ అందరికి కూడా డ్యూటీస్ అలొకేషన్ జరిగింది. సో ప్రోగ్రామ్ ప్రకారం మనం ఇప్పుడు స్మాల్ బ్రీఫింగ్ ఇచ్చుకుని will get back to work. First helipad helipad incharges ఒక్కసారి ఎవరెవరు ఉంటే వాళ్ళు. సో హెలిప్యాడ్ మీరు ముఖ్యంగా గమనించింది బ్యారికేడింగ్ కరెక్ట్గా ఉందా లేదా, తోస్తే పోయేటట్టు ఉంటే అట్లా ఉంటే మళ్ళీ రీఇన్ఫోర్స్ చేసుకోవాలి. పబ్లిక్ యాక్సెస్ చుట్టుపక్కల నుంచి మొత్తం ఉంది కాబట్టి ఫోర్స్ ఏదైతే అలాట్ చేశారో మీకు ఇన్నర్ తక్కువ పెట్టుకోండి, బయట ఎక్కువ పెట్టుకోండి. పబ్లిక్ అక్కడ దగ్గరకు రీచ్ కాకుండా చూసుకోండి. వందల మంది దగ్గరకు వచ్చినాక వచ్చేసారని చెప్పకముందు, గ్యాదరింగ్ కాకముందే వాళ్ళని డిస్పర్స్ చేసుకుంటూ ఉండాలి. స్పెషల్ పార్టీస్ మీకు అలాట్ చేసి ఉంటే వాళ్ళని పెట్టుకొని dispersal of public is the first priority. So మీకు ఇచ్చిన లిస్ట్ కాకుండా V I Ps list, receiving honourable C M వాళ్ళు కాకుండా ఎవరు కూడా ఎక్స్ట్రా ఉండరు.